జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పైన తప్పుడు ప్రచారాలు, బురద జల్లే కార్యక్రమాలు మానుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి, నిజంగా నీకు నైతిక విలువ ఉంటే తెలుగుదేశం పార్టీ వచ్చి నెల రోజుల్లోనే ముప్పై ఆరు రోజుల్లో ముప్పై ఆరు హత్యలు, భూదందాలు, ఆస్తులు ధ్వంసం కేసులు, మరి అదేవిధంగా మానవభంగాలు జరిగినాయని చెప్పేసి నువ్వు తప్పుడు ప్రచారాలు చేస్తున్నావు. నీకు నైతిక విలువ ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే నీ దగ్గరున్న ఆధారాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని సమర్పించు, నీ నిజాయితీని నిరూపించు. శాంతి భద్రతల గురించి మాట్లాడే హక్కు, నైతిక విలువ నీకు లేదు. గత నీ ప్రభుత్వంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి రాష్ట్రంలోని దాదాపు పదకొండు వందల మంది మహిళలు, మరి ఆ మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం, మానభంగాలు చేయడం, హత్యలు చేయడం, మరి అదే కాకుండా మరి హత్యా రాజకీయాలు చేయడం, ప్రశ్నించే వాడిపై అక్రమ కేసులు పెట్టడం, మరి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటికి ముందు నువ్వు సమాధానం చెప్పు. నీ శవ రాజకీయాలు, నీకు శవం కనబ కనబడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు నువ్వు. ఎవరైనా శవం కనబడితే సానుభూతి చూపిస్తారు. నీ తండ్రి చనిపోతే నీ తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని దురుద్దేశం నీకు లేదా? దాన్ని తిరస్కరించిన సోనియా గాంధీతో వివాదం పెట్టుకోలేదా? మరి అదేవిధంగా మరి రాష్ట్రంలోని మరి ఎన్ని ఎంతమంది హత్యకు గురయ్యారు? నీ శవం కనబడితే చాలు రాష్ట్రంలో జరిగే గొడవలు ఏదైనా సరే దానిని రాజకీయ పిలిపించి నీ రాజకీయ మనుగడ కోసం, నీ రాజకీయ ఎత్తుకగళ్ళ కోసం తెలుగుదేశం పార్టీ అధినాయకుడి మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తావు. అసలు నీకు సిగ్గు ఎక్కువ ఉందని ప్రశ్నిస్తున్నావు. నువ్వు వాస్తవాలు ఏ రోజైనా మాట్లాడావా? గత ప్రభుత్వంలో నీకు సంబంధించిన మంత్రివర్గంలో ఎన్నైతే శాఖలు ఉన్నాయో అన్ని శాఖల్లో జరిగిన అవినీతి కోట్లాది రూపాయల అవినీతి ఉంది. దానికి ఉదాహరణే సంబంధిత శాఖలకు సంబంధించిన ఫైల్స్ అన్ని కూడా తీసుకెళ్ళి తగలబెట్టేస్తున్నారు సీక్రెట్గా.
మరి ఇవన్నీ కూడా ఎక్కడ రోజుకో ఒక కుంభకోణం బయటపడుతుంటే ఈ కుంభకోణాలకు సమాధానం చెప్పలేక రాష్ట్రంలో ఏ శవమైనా కనబడితే తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం చేసి నీ రాజకీయ మనుగడ కోసం, నీ యొక్క మీరు చేసిన అవినీతి అక్రమాలను కప్పిపుచ్చుకోవడం కోసం, ఒక ప్రజల నుంచి ఈ యొక్క వాదనని డైవర్ట్ చేయడం కోసం నువ్వు నాటకం ఆడుతున్నావు. సినిమాల్లో కమలాసన్ గారు నటించేవాడు ముత్యాల స్వాతి ముత్యంలో, ఆయన కంటే మించిపోయినట్టుగా రాష్ట్ర ప్రజలను నటిస్తున్నావు అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఉందండి. నేను అసెంబ్లీ గేట్ దగ్గర విధి నిర్వహణలో ఉన్న ఒక ఇన్స్పెక్టర్ని పోలీస్ డిపార్ట్మెంట్ ఏలెత్తి అతను బెదిరిస్తున్నాడు. అంటే నీవు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలీసుల్ని నీకు అనుకూలమైన అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఎన్ని అరాచకాలకు పాల్పడ్డావు నువ్వు? పోలీస్ విధి నిర్వహణలో ఉన్న వ్యక్తి అతని డ్యూటీ అతను చేశాడు. నీకు రాజ్యాంగం తెలీదా? శాసనసభ సమావేశాలు జరిగేటప్పుడు నిరసన తెలియచేయకూడదని నాకు చట్టం ఉందిగా. అంటే నీ ప్రభుత్వంలోనే అనుకూలంగా పోలీసులు వ్యవర్తిస్తే ఒక మంచి, ఇంకొక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వస్తే ఇంకో మంచి చెడా? అంటే పోలీసులు బెదిరిస్తున్నావా నువ్వు? పోలీసులు పెట్టుకున్న టోపీ మీద సింహం గుర్తుకు నీకేంటి అర్థం తెలుసా అని అడుగుతున్నావు ఆయన్ని. నీకేం తెలుసు అర్థం చెప్పు. ఆ సింహం గుర్తు అది ప్రభుత్వ సింబల్, అది అతనికి విధి నిర్వహణలో చేయవలసిన బాధ్యత అది. దానికి ఎవరైనా సరే ఆటంకిస్తే అత అతను అడ్డుకుంటాడు. అంతేగాని పోలీసులు హెచ్చరించాల్సిన పనే ఉంది నీకు. కాబట్టి పోలీసు వాళ్ళకి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత నీకు ఉంది. నువ్వు క్షమాపణ చెప్పాలి వాళ్ళకి. నీకు అనుకూలంగా ఉంటే నీకు అనుకూలం మంచితనం, నీకు అనుకూలం లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు క్షమించరు. అదేవిధంగా రాష్ట్రంలో ఇప్పటి వరకు దాదాపు ఎన్నైతే శాఖల్లో కుంభకోణాలు జరిగినాయో ఆ శాఖలకు సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు జరిగిన అవినీతిని శ్వేతపత్రం ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాడు. మనకు సమాచార చట్టం ఉంది. ఏదైనా శాఖలు తప్పు జరిగితే అడిగే హక్కు ప్రజలకు ఉంది. అదేవిధంగా రాష్ట్ర అధినేతగా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ కూడా ప్రజలకు తెలియజేయడం కూడా శ్వేతపత్రాన్ని సమర్పిస్తుంటే దాన్ని తప్పుపట్టే పరిస్థితి నువ్వు తీసుకొచ్చావు. అంటే నీ అవినీతి అక్రమాలు ఎక్కడ బయటపడతాయనా? వీటికి సమాధానం చెప్పు నువ్వు. అదేవిధంగా విజయసాయిరెడ్డి మరి ఇటీవల రాష్ట్రంలో పెద్ద చర్చ అయింది. వాటన్నిటినీ డైవర్ట్ చేయడం కోసం శవరాజకీయాలు శవరాజకీయాలు నాటకాలు ఆడుతున్నావు నువ్వు.
ఇప్పటికే నీకు ప్రజలు బుద్ధి చెప్పారు. ఈ రాష్ట్రంలోనే ఒక్కసారి నాకు అవకాశం కల్పించండి, ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తాను, అభివృద్ధి పదవులు ముందుకు తీసుకెళ్తానని చెప్పిన నువ్వు నీకు ఆ అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని భయభ్రాంతమైన రాష్ట్రంగా తీసుకొచ్చావు. చివరికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల్లో కొంతమంది ఈ రాష్ట్రాన్ని వ్యాపారస్తులు కానీ పారిశ్రామిక వ్యక్తులు కానీ నీ దెబ్బకు పారిపోయారు. అటువంటి పరిస్థితుల్లో మరి మొన్న జరిగిన ఎన్నికల్లో నువ్వు పరిపాలన చేస్తానికి పనికిరావు, నువ్వు అడ్మినిస్ట్రేటర్ కాదు, నువ్వు మైండ్ అంతా క్రిమినల్ మైండు, నీకు అవకాశం ఇవ్వకూడదు అని ప్రజలు ఏం చేశారు? నీకు పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఇంతకంటే సిగ్గు నీకుందానంటున్నా. నువ్వు చేసిన తప్పులని రాబోయే రోజుల్లో పునఃపరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత పోయి ప్రభుత్వాన్ని నడుపుతూ ముప్పై ఆరు నెల రోజులు కాలేదు ప్రభుత్వం వచ్చి ఈ రాష్ట్ర ప్రజలు ఏదైతే ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో వాటిని సవ్యంగా అమలు చేయడం కోసం, ఈ రాష్ట్ర ప్రజలకి పరిపాలన అందించడం కోసం, ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు అమలు చేయడం కోసంలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రజా సమస్యల్ని తానే స్వయంగా తెలుసుకోవడం కోసం ప్రజా దర్బార్లు పెడితే నువ్వు వాటిని వక్రించి భాషలో మాట్లాడతావా? ఇదా నీ నైతిక విలువ? జగన్మోహన్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. లా అండ్ ఆర్డర్ గురించి కానీ, ఈ రాష్ట్రంలో జరిగిన గతంలో జరిగిన హత్యలు కానీ, దోపిడీ కానీ, అనేకమైన క్రిమినల్ యాక్టివిటీస్ ఏవైతున్నాయో వాటికి నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు బురద జల్లే కార్యక్రమం మానుకోవాలి. ప్రజలు నీకు సరైన గుణపాఠం చెప్పారు. ఇప్పటికే నువ్వు తలదించుకోవాల్సిన అవసరం వచ్చింది. రేపు రాబోయే రోజుల్లో ఈ పదకొండు సీట్లు కూడా కాదు, నువ్వు కూడా గెలిచే పరిస్థితిలో ప్రజలు నీకు అవకాశం కల్పించరు. నువ్వు ప్రభుత్వాన్ని సమర్థించు. నీకు చివరికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారంటే భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇస్తారు. అట్లాంటిది ఈ రాష్ట్రంలో నీకు ప్రతిపక్ష హోదా కూడా నువ్వు అనర్హుడు అని చెప్పేసి ప్రజలు నిర్ణయించారు.